లిక్కర్ స్కామ్లో ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయాన్ని తీసుకుంది. కేసులో నిందితుడిగా ఉన్న వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యుల ఆస్తుల జప్తునకు అనుమతినిచ్చింది. సిట్ నివేదిక ఆధారంగా ఈ ఆదేశాలు ఇచ్చినట్లుగా సర్కారు చెబుతోంది.
ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ముడుపులు తీసుకున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యుల ఆస్తుల జప్తునకు ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. మద్యం సంస్థ నుంచి అందుకున్న ముడుపులతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు భారీగా ఆస్తులు కొనుగోలు చేసినట్లు సిట్ నివేదికలో పేర్కొంది. దీని ఆధారంగా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ స్కామ్లో చెవిరెడ్డి కుటుంబం కమిషన్లు, కిక్ బ్యాక్లు తీసుకుని భారీగా ఆస్తులు కూడబెట్టినట్లు దర్యాప్తు బృందం గుర్తించింది. ఈ స్కామ్ ద్వారా చెవిరెడ్డి కుటుంబం 63.72 కోట్లకు పైగా ఆస్తులు కూడబెట్టారని సిట్ తేల్చింది. భారీగా భూములు, విలువైన ఆస్తులను కొనుగోలు చేసినప్పటికీ రిజిస్ట్రేషన్ పత్రాలలో 8.85 కోట్లు మాత్రమే చూపించారని, 54.87 కోట్లకు పైగా మొత్తాన్ని లెక్కల్లో చూపకుండా బ్లాక్ మనీగా మల్చినట్లు సిట్ పేర్కొంది. ఈ క్రమంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారులు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి, వారి అనుబంధ కంపెనీలు అక్రమ లాభాల ద్వారా సంపాదించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న 63.72 కోట్ల విలువైన ఆస్తులను అటాచ్ చేసే ప్రక్రియకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుమతిచ్చింది.